ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ భాగస్వామి వల్ల జరిగేది ఇదేనమ్మా, ఇప్పుడే విని జాగ్రత్త పడు. మూడు రోజుల్లో నీకు జరగబోయేది ఇదే. వినకుండా ఆలస్యం చేసావంటే బాగా నష్టపోతావు తల్లి. తప్పకుండా ఈ క్షణమే విను అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ద్వారా బాబాగారు మనకు చెప్పబోయేటువంటి ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు ఏం చెప్తున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, నీ భాగస్వామి ద్వారా నీకు జరగబోయేది ఇదే, ఆలస్యం చేయకుండా ఇప్పుడే జాగ్రత్త పడు. నీ భాగస్వామి ద్వారా నీకు జరగబోయేది విన్నావు అంటే వణికిపోతావమ్మా. అది ఏంటి అనేది చెప్తాను, శ్రద్ధగా విను. నీ భాగస్వామి ఎప్పుడూ కూడా నీతో చాలా చాలా క్రూరంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఎందుకు అంటే నువ్వు దురదృష్టవంతురాలివి అని, ఎందుకు అంటే నువ్వు ఏ పనిలోనూ సహాయం చేయటం లేదు అని, ఎందుకు అంటే నీ వల్ల ఏం లాభం లేదు అని. అలా అని అని చాలా విసిగిపోయావు కదా, చాలా బాధపడుతున్నావు కదా. తల్లి, నీ భర్తకి చెప్పు, నీ భాగస్వామికి చెప్పు ఇదే మాట. నా వల్ల మూడు రోజుల్లో నీకు అధిక ధనం రాబోతుంది అని. ఆస్తి రూపంలో కావచ్చు, ఉద్యోగం రూపంలో కావచ్చు, ఏదైనా ప్రమోషన్ రూపంలో కావచ్చు, అదృష్టం అనేది నా వల్ల రాబోతుంది అని చెప్పు. నా బాబా చెప్పారు అని చెప్పు. నా బాబా నీకు అదృష్టాన్ని నా రూపంలో కల్పించబోతున్నారు అని చెప్పు తల్లి. ఇక నువ్వు ధైర్యంగా ఉండు. ఇక ఎప్పుడూ కూడా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ భాగస్వామికి నేను చెప్తున్నాను, అదృష్టం నీ భార్య రూపంలో రాబోతుంది, నీ భాగస్వామి రూపంలో రాబోతుంది. ఇంతవరకు కూడా చాలా బాధ పెట్టావు కదా. ఇంట్లో ఎప్పుడూ కూడా ఇల్లాల్ని బాధ పెట్టిన ఇల్లు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండదు, వెలుగులతో ఉండదు. ఆ లక్ష్మీదేవిని, ఇంటి లక్ష్మీదేవిని అంటే నీ భాగస్వామిని ఎప్పుడూ సంతోషంగా ఉంచాలి. నీ కష్ట సుఖాల్లో ఎప్పుడూ నీతో పాలు పంచుకుంటుంది. నీతో సమానంగా చూడు. నీ పనిలో విజయం కలుగుతుంది. నువ్వు చేసే పనిలో మొట్టమొదటగా నీ భాగస్వామికి చెప్పు చూడు, ఆ పని నీకు విజయాన్ని చేకూరుస్తుంది. ఇప్పుడు కూడా నీ భాగస్వామి రూపంలో నీకు అధిక లాభం రాబోతుంది. ఆస్తి రూపంలో నీ దగ్గరకు రాబోతుంది. ఇన్నాళ్ళుగా ఉద్యోగం లేదని బాధపడుతున్నావు. నేను నా కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నానే అని బాధపడుతున్నావు.
అదే నీ భార్య రూపంలో, నీ భాగస్వామి రూపంలో నీకు ఉద్యోగం రాబోతుంది. అది నీ బాబాని నేను సంకల్పించబోతున్నాను. ఇప్పుడు నీకు విజయం, నువ్వు చేసే పనిలో విజయం రాబోతుంది. నీకు నీ పిల్లలకు ఉదయం లేచింది మొదలు అన్ని వంటలు చేసి మీకు సరిగ్గా ఇల్లును చక్కదిద్ది మీ అన్ని పనులలో సహాయంగా ఉండి వెనకుండి మీను వారధిగా నడిపిస్తూ ఉంది. అలాంటి నీ భాగస్వామిని ఇన్నాళ్లుగా నువ్వు ఎంతో క్షోభ పెట్టావు. నువ్వు ఏ పనిలో కూడా నాకు తోడుగా ఉండవు, నువ్వు చాలా దురదృష్టవంతురాలివి, నీ గుండా నాకు ఏ లాభం లేదు, నీ గుండా నాకు చేయగలిగిన సహాయం ఏమీ లేదు అని ఇంతకాలంగా నువ్వు బాధ పెట్టిన నీ భాగస్వామి రూపంలో నీకు రాబోయే ఈ అదృష్టం నిన్ను తరతరాలకు తరగని ఆస్తిపరుడుగా చేయబోతుంది. నువ్వు ఎంత కూర్చుని తిన్నా కూడా తరగని డబ్బు అనేది నీకు రాబోతుంది. అన్ని విధాలా నీకు అన్నింటిలోనూ కూడా విజయం రాబోతుంది. ఎప్పుడూ కూడా నీ భాగస్వామిని కించపరిచే మాటలు మాట్లాడవద్దు. ఎప్పుడూ కూడా నీ భాగస్వామిని నీతో సమానంగా చూడు. నీకంటే హీనంగా అసహ్యంగా మాట్లాడి ఇతరుల పట్ల నీ భార్యను చాలా తక్కువగా చేసి మాట్లాడడం ఇతరుల దగ్గర ఈ విధంగా చేశావు అంటే నీ భార్య అంటే నీ భాగస్వామి చాలా బాధపడుతుంది. ఇంట్లో మహాలక్ష్మి ఆ విధంగా మా బాధపడింది అంటే నీకు ఏది కూడా కలిసి రాదు. నువ్వు ఎంత ఆస్తి ఉన్నా సరే ఇట్టే కరిగిపోతుంది. ఆమె కన్నీటి చుక్క నీ ఇంట్లో పడ్డ క్షణం నీ ఇల్లు శూన్యమైపోతుంది. ఎప్పుడూ కూడా నీ భార్యను సంతోషంగా ఉండేలా చెయ్యి. నీ ఇల్లు ఎప్పుడూ వెలిగే దీపంలా ఉంటుంది. సంతోషంగా ఉంచడం అంటే కోట్లు మనులు మాణిక్యాలు తెచ్చనవసరం లేదు బిడ్డ. నీ భార్య కష్టాన్ని గుర్తించు, ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడు, ఆమెకు తోడుగా నిలువు, ఆమె మా చేసే ప్రతి పనిలోనూ సహాయంగా ఉండు, ప్రోత్సహించు. ఇది మంచి, ఇది చెడు అని నెమ్మదిగా చెప్పు. అన్నీ తెలుసుకుంటుంది. నువ్వు చెప్పిన విధంగా మలుస్తుంది. ఏది కూడా ఆరోగ్యంగా కానీ, సంపదతో కానీ, బంగారంతో కానీ, సుఖ సంతోషాలలో కానీ తోడుగా నిలువు. నీ ఇల్లు అంతే అందంగా ఉంటుంది, అంతే ఆరోగ్యంగా ఉంటుంది, అంతే డబ్బుతో కూడి ఉంటుంది, అంతే సిరి సంపదలతో తులతూగుతుంది. నువ్వు చేసే ఏ పనైనా సరే ముందుగా నీ భాగస్వామితో చెప్పి చూడు, అది నీకు విజయవంతం అవుతుంది. నీ ఇంటి అదృష్ట దేవతను నీ దగ్గరే ఉంచుకొని బాధ పెట్టకు. నీకు అదృష్టాన్ని రెట్టింపు చేసే విధంగా నీ భార్యని ఆనందంగా ఉండేలా చూసుకో. అంతే. నీ భార్య రూపంలో ఈరోజు నీకు రాబోయే అదృష్టం అంతా ఇంతా కాదు బిడ్డ.
చెప్పలేనంత అదృష్టం రాబోతుంది. నువ్వు ఎన్నడూ కూడా కని విని ఎరుగునటువంటి అదృష్టాన్ని పొందబోతున్నావు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు కదా, నాకు కలిసి రాలేదు బాబా, నాకు ఏది కూడా జరగడం లేదు, నేను అనుకున్నది నెరవేరడం లేదు, నేను కోరిన కోరికలు అలాగే ఉండిపోయాయి, నాకు మంచి ఉద్యోగం లేదు, మంచి ఆస్తి లేదు, మంచి ఇల్లు లేదు, నేను అందరిలా ఉండలేకపోతున్నాను, అందరిలా నేను కూడా ఒక గొప్ప స్థాయికి రాలేకపోతున్నాను అని అనుకుంటూ ఉన్నావు కదా. ఈనాడు గుర్తించు, ఇంట్లో నీ భాగస్వామిని మాటలతో కానీ పనులతో కానీ ఏ విధంగా కూడా బాధ పెట్టకు, సంతోషంగా ఉంచు. నీ ఇల్లు సంతోషమయం అవుతుంది. నీ సంతానం కూడా, నీకు కలగని సంతానం కూడా ఇప్పుడే కలుగుతుంది. నీకున్న సంతానంతో పాటు నీ ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటుంది. నీ పిల్లల్ని, నీ అమ్మ నాన్నని, అత్త మామల్ని అందరినీ కూడా ఇంటిని నీ భాగస్వామి ఒక్కటే చక్కదిద్దగలదు. కాబట్టి ఎప్పుడూ కూడా నీ భాగస్వామి ఆస్తి తేలేదు, డబ్బు రాలేదు, అదృష్టం కలిసి రాలేదు అని చిరాకు పడకు. నీ భాగస్వామి మూలంగానే ఈరోజు ఇంతటి అదృష్టాన్ని పొందబోతున్నావు. బాబా నన్ను రక్షించు, బాబా నన్ను కాపాడు, నా జీవితాన్ని సంతోషంగా ఉంచు అని నన్ను వేడుకుంది. ఆ ప్రార్థనతోనే ఈరోజు నీకు ఈ అదృష్టం లభించబోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా నీ భాగస్వామితో సంతోషంగా ఉండు. నీ భాగస్వామితో రాబోయే ఈ అదృష్టాన్ని, ధనాన్ని, డబ్బుని అంతటిని అందుకో. ఇక నుంచి నీ జీవితం అదృష్టమయంగా మారబోతుంది బిడ్డ. ఎప్పుడూ కూడా నమ్మకంతో ఉండు. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు ఏదీ జరగనివ్వనమ్మా. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.